ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరంలో ప్రవేశించినటువంటి వైఎస్ఆర్ పార్టీ YSR Congress Party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పార్టీ తెలుగు జాతి ఉన్నంతకాలం కొనసాగుద్దని చెప్పి, ఈ పార్టీ పేదల పక్షాన నిరంతరాయంగా పోరాటం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతోటి ఈ పార్టీ కొనసాగుతూ పేదల పక్షపాతిగా సంక్షేమ దిశగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ఏ ఎన్నికలు వచ్చినా విజయం సాధిస్తామనే ఆత్మస్థైర్యంతో ముందుకు కొనసాగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగు జాతి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలు, ఈ కూటమి ప్రభుత్వం యొక్క కుటిల ప్రయత్నాలన్నీ కూడా కుటిల నీతిని బయటపెట్టే విధంగా ప్రజాస్వామ్య వ్యతిరేకంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద కూడా దమన నీతి, మరి అదేవిధంగా నిర్బంధం ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని మీరు ఆపలేరు. రేపు రాబోయే రోజుల్లో పేదల ప్రజల యొక్క క్రోధాగ్నికి మీరు బలిగాక తప్పదని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఉట్టి మాటలుగా నిలిచిపోయాయి. ఏదైతే ఈరోజు పోరు, యువత పోరు జరుగుతూ ఉందో ఆ యువత పోరు ద్వారా తెలియజేస్తా ఉన్నాం, నిరుద్యోగ యువకులకి వెంటనే మూడు వేలు మూడు వేల రూపాయలు మీరు అన్నట్టు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. ఇచ్చిన మాట తప్పకుండా మీరు సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అమలు చేయాలని చెప్పి, అమలు చేయకపోతే పేద ప్రజలు మీ మీద తిరుగుబాటు చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ నిరంతరాయంగా పేదల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పేద ప్రజలకి మరి ఒకసారి పునరంకితం అవుతుంది పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అధినాయకత్వానికి, అదేవిధంగా కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.